ముందర ఒక డిబేట్ ఉంటుంది.
సరే, ఇప్పుడు ఇంత తీసుకో ఫస్ట్.
అసెంబ్లీలో సాధారణంగా పంట భూములు కానీ తీసుకున్నట్లయితే.
ఆంధ్రప్రదేశ్ నూతన రాజధానిగా విజయవాడను ఎంపిక చేయడం ఆత్మహత్యా సదృశ్యం. శివరామకృష్ణన్ కమిటీ విజయవాడ గుంటూరు రీజన్ని రాజధాని చేయొద్దని స్పష్టంగా నివేదికలో చెప్పినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మొండిగా ఈ నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుని ఆశ్రయించే అంశాన్ని పరిశీలిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం, శివరామకృష్ణన్ కమిటీ నివేదిక, వీటన్నింటి మీద న్యాయ నిపుణులతోని చర్చలు జరుపుతున్నాం. వీటితోని వాళ్ళ మిగతా అందరి అభిప్రాయాలు తీసుకొని సుప్రీంకోర్టుకు వెళ్ళే అంశాన్ని పరిశీలిస్తాం. విజయవాడను విజయవాడ గుంటూరు రీజన్ని రాజధాని చేయొద్దని శివరామకృష్ణన్ కమిటీ అనేక కారణాలు చూపించింది. ప్రధానంగా కన్వర్షన్ ఆఫ్ ఫామ్ ల్యాండ్స్, అదేవిధంగా construction of new capital, construction cost చాలా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది విజయవాడ అయితే. అదేవిధంగా పీపుల్ డిపెండెంట్ ఆన్ అగ్రికల్చర్, వాళ్ళ పరిస్థితి ఏంటి? వ్యవసాయం మీద ఆధారపడి ఇప్పటివరకు జీవిస్తున్న అనేక మంది ప్రజలు ఎంప్లాయ్మెంట్ కోల్పోయే ప్రమాదం ఉంది. అది కాకుండా అసలు ల్యాండ్ ఎక్విజిషన్ అక్కడ టూ టు త్రీ ఇయర్స్ పట్టే అవకాశం ఉంది. ఇన్ని సమస్యల నడుమ ప్రధానంగా Vijayawada Guntur region cyclone prone area, అది సెస్మిక్ జోన్లో ఉంది. ఇన్ని అంశాలను కూడా చూపించి శివరామకృష్ణ కమిటీ విజయవాడ గుంటూరు రీజన్ని రాజధాని చేయొద్దని స్పష్టంగా చెప్పింది. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరితో విజయవాడనే రాజధాని చేయాలని నిర్ణయించడం వెనుక దాగి ఉన్న అసలు కారణం ఏంటో అది ముఖ్యమంత్రికే తెలియాలి. రాష్ట్ర రాయ రాయలసీమలోని ఉత్తరాంధ్రలోని ప్రజల్లో ఈ విజయవాడ రాజధాని చేయడం పట్ల నిరసనలు వ్యక్తమవుతున్నప్పటికీ, అంటే రాష్ట్రంలో అసలు ఎటువంటి చర్చ జరపలేదు మొదటి నుంచి. రాష్ట్రంలో ఎలాంటి చర్చ జరపకుండా కనీసం శివరామకృష్ణ కమిటీ నివేదిక మీద చర్చ జరిగింది జరప జరిపించి ఉండాల్సింది. రాష్ట్ర వ్యాప్తంగా స్టేక్ హోల్డర్స్తో, మేధావులతోనూ మిగతా అన్ని సెక్షన్స్తోనూ చర్చలు జరిపిన తర్వాత స్టేక్ హోల్డర్స్తో మాట్లాడిన తర్వాత రాజధానిపై ఒక నిర్ణయం తీసుకుని ఉంటే బాగుండేది. కానీ ప్రభుత్వం ఏకపక్షంతో ఈ నిర్ణయం తీసుకుంది. దీనివల్ల భవిష్యత్తులో, అంటే విజయవాడను రాజధాని చేయడం వల్ల మన రాష్ట్రంలో భవిష్యత్తులో ప్రాంతీయ అసమానతలు చెలరేగే ప్రమాదం ఉందని శివరామకృష్ణన్ కమిటీ కూడా స్పష్టంగా చెప్పింది. గతంలో హైదరాబాద్ సెంట్రిక్ డెవలప్మెంట్తో మన రాష్ట్రం అట్టుడికిపోయింది. ఇప్పుడు విజయవాడ కేంద్రంగా జరిగే అభివృద్ధి వలన రాష్ట్రం నష్టపోయే ప్రమాదం ఉంది. అంటే నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు అనేక ప్రాజెక్టులను ప్రకటించారు.
అయితే ఈ ప్రాజెక్టులు ఏ విధంగా అమలు చేస్తారు అనేది చెప్పలేదు. అంటే నిధులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎంత కాలంలో ప్రాజెక్టులు కంప్లీట్ చేస్తారు అనేది ఎక్కడా చెప్పలేదు. గతంలో తొమ్మిదేళ్ళు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధాని చేస్తామని అనేక సార్లు ప్రకటించారు. మనకి ఆ తొమ్మిదేళ్లలో విశాఖపట్నంకి ఒక్క ప్రాజెక్టు కూడా రాలేదు. ఇప్పుడు కూడా ఈ ప్రకటించిన ప్రాజెక్టులు ఎంత కాలంలో పూర్తి చేస్తారనేది ప్రభుత్వం స్పష్టం చేయాలి. గతంలో హైదరాబాద్ అభివృద్ధి కోసం విశాఖపట్నం నుంచి నిధులు మళ్లించారు, మనందరికీ తెలిసిందే. అది చాలా సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే హైదరాబాద్లో హజ్ హౌస్ నిర్మాణానికి ఇక్కడ ఉన్న వక్ఫ్ భూ వక్ఫ్ భూములు అమ్మి ఆ నిధుల్ని అక్కడికి మళ్లించారు. ఆ తర్వాత మనందరికీ తెలిసింది ఉడా ల్యాండ్స్ అమ్మి
Two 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 hundred crores.
two hundred crores అవి అక్కడికి హైదరాబాద్ తరలించారు. సో ఇప్పుడు కూడా అంటే విజయవాడను రాజధాని చేయడంలో, విజయవాడలో రాజధాని నిర్మాణానికి, విజయవాడ అభివృద్ధి కోసం విశాఖపట్నం నుంచి నిధులు మళ్లించాలని ప్రయత్నిస్తే సహించేది లేదు. సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాన్ని పునఃపరిశీలించాలి. ఒకవేళ లేదంటే అయినప్పటికీ అంటే ఇలాంటి కమిటీలు వేసి ఆ కమిటీల నివేదికలను ఏమాత్రం పట్టించుకోని పక్షంలో దీని మీద న్యాయస్థానాన్ని ఆశ్రయించాలని నిర్ణయించాం. రెండవది రైల్వే జోన్. రైల్వే జోన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విశాఖపట్నం కేంద్రంగా ప్రత్యేక రైల్వే జోన్ ఏర్పాటు చేయడానికి అంగీకరించింది. సో దాని పట్ల మేము ఆ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. రెండున్నర దశాబ్దాలుగా ఈ ప్రాంతానికి చెందినటువంటి ప్రజల కల విశాఖపట్నం కేంద్రంగా ప్రత్యేక రైల్వే జోన్ ఏర్పాటు చేయాలనేది. ముందు అసలు రాష్ట్ర ప్రభుత్వం రాజధాని ఎక్కడుంటే అక్కడే రైల్వే జోన్ అని ముందు ప్రకటించింది. అప్పటికీ ఇప్పుడు విశాఖపట్నంలోనే ఈ రైల్వే జోన్ ఏర్పాటు చేయాలని నిన్న ప్రకటించారు. ఆ ప్రకటన పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం.